Welcome to Star9 News.
Tirupati జిల్లా కోట మండలం తిమ్మనాయుడుపాలెంలో వెలిసి ఉన్న పురాతన శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ సంత కాళహస్తీశ్వర స్వామివారి ఆలయ నిర్మాణం భూమి పూజ కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఆలయ ధర్మకర్త మల్లాపు రమేష్ కుమార్ దంపతుల ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వహించారు. 16వ శతాబ్దం నాటి ఈ ఆలయంలో ధూపదీప నైవేద్యాలను కీర్తిశేషులు మల్లాపు శివయ్య శెట్టి దాదాపు 60 సంవత్సరాల పాటు ఆలయ ధూపదీప నైవేద్యాలను పరిరక్షించారు. ఆయన తదనంతరం 2005వ సంవత్సరం నుంచి మల్లాపు రమేష్ కుమార్ ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ సూచనలతో ఆగమశాస్త్ర పండితుల సూచనల మేరకు ఆ గ్రామ ప్రజలు నూతన ఆలయ పునర్నిర్మించనున్నారు. ఈ కార్యక్రమంలో మల్లాపు వీర రాఘవులు శెట్టి, నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు, మాజీ సర్పంచ్ మూర్తి ఆనంద్, కృష్ణమూర్తి బాబు, ఎరటపల్లి మధుసూదన్ రెడ్డి, గ్రామ పెద్దలు, మల్లాపు శెట్టి బంధుమిత్రులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి, ఒకసారి పట్టుకోండి సార్, అక్కడ నిల్చోండి సార్, ఇక్కడ చూడండి
సార్. ఇలా మేడం.
అందరికి నమస్కారం. ఈ తిమ్నాడపాలెం గ్రామంలో సుమారు 400 సంవత్సరాల ముందు రాజుల కాలంలో ఇచ్చిన గుడి ఇది. ఇప్పుడు దాన్ని మన గ్రామస్తులు, మా నాన్నగారు మల్లాపు శివచెట్టి గారు అందరూ చేరి గుడిని ఒక 50 సంవత్సరాలుగా పూజలు చేసుకుంటా దేవుడికి నిత్య నైవేద్యం చేస్తూ దీపాలు వెలిగించి పాడుబడిన గుడిని బాగా రిపేర్లు చేసి జరిపించుకుంటూ వచ్చారు. ఆయన 2005లో చనిపోయిన అవతల వాళ్ళ అబ్బాయిలు అయిన మేము, మా పెదనాయన పిల్లకాయలు, చిన్న పిల్లకాయలు అందరూ చేరి చేసుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు గుడిని కొత్తగా పూర్ణ చేయాలనేసి, ప్రతిష్ఠ చేయాలని అందరూ కోరుకొని మేము ఈ ప్రయత్నాన్ని ఇప్పుడు ఈరోజు భూమి పూజగా చేస్తూ వస్తున్నాము. అందరూ సహాయంతో, ఊరు సహాయంతో ఈ గుడిని తొందరలో జీర్ణోదయం చేసి కుంభాభిషేకానికి తొందరగా మిమ్మల్ని అందరినీ పిలుస్తామని కోరుకున్నాం.
సార్, మీ
సన్స్, నా పేరు మల్లాపు రమేష్, సహోదరులు
గుడి నిర్మాణం అంచనా ఎంత?
మల్లా బ్రదర్స్. అంచనా వచ్చి 2,25,00,000 అని చెప్పి చేస్తున్నాము. సిజిఎఫ్ ఫండ్, ఎండోమెంట్ ఫండ్ మాకు కొంచెం సహాయం చేశారు. అందరూ ఆఫీసులు అంతా బాగా సహాయం చేశారు. దాంట్లో 50% అమౌంట్ వస్తుంది. ఇంకా 50% అమౌంట్ మేము కొంచెం అన్ని డెవలప్మెంట్కి అందరూ సహాయం తీసుకుంటున్నామని కోరుకుంటున్నాం. మేము కార్తీక దీపం లోపల పూర్తి చేయాలని ప్రయత్నంలో ఉన్నాం. కార్తీక మాసంలో ఓపెన్ చేయాలని ప్రయత్నంలో ఉన్నాము.